Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వాక్యం. కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి దివ్యనామమున మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. కొన్ని దినములుగా మనము యేసుక్రీస్తు ప్రభుల వారి సువార్త ప్రారంభములో కొండ మీద ప్రసంగంలో తన శిష్యులను కుడి వచ్చిన జన సమూహములను గూర్చి ఆయన చెప్పినటువంటి అనేకమైనటువంటి శ్రేష్టమైన విషయాలను మనం ధ్యానం చేస్తూ వస్తున్నాము. ఈరోజు దేవుడు మనకు చెప్తున్నటువంటి మాట, కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా అని అంటున్నాడు. అంటే అర్థమేమిటండి ప్రియ దేవుని బిడ్డలారా? కంటికి కన్ను పంటికి పళ్ళు అని ఆనాడు ఇశ్రాయేలు జనాంగమునకు మోషే ధర్మశాస్త్ర ప్రకారము అనేక కట్టడలు విధులు నిర్ణయించినటువంటి ఆ విషయాలను ఇక్కడ దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు ఉటంకిస్తూ చెప్తున్నటువంటి మాట. ఆనాడు ఇశ్రాయేలు జనాంగము తమ పట్ల ద్వేషభావం కలిగినటువంటి తమ శత్రువుల పట్ల వారు చేసినటువంటి పనులను గూర్చి ఆనాడు యెహోవా దేవుడు వారికి ఒక నియమ నిబంధనలను ఏర్పాటు చేశాడు. ఆనాటి ప్రజలు కంటికి కన్ను తీసేసేవారు, పంటికి పన్ను తీసేసేవారు. ఎందుకంటే దేవుని యొక్క ఆజ్ఞలను మీరినప్పుడు, దేవుని యొక్క మార్గంలో నడివినటువంటి, దేవునిని అనుసరించినటువంటి వారితో దేవుడు ఆ రీతిగా ఉండాలి అని చెప్పాడు, కఠినంగా ఉండాలని చెప్పాడు. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన ఈ లోకంలోనికి వచ్చి తాను చేసిన మొదటి ప్రసంగంలోనే మన మానవులైన మన కొరకు ఆయన చేయనదంతయు ఇక్కడ విపులంగా చెప్పారనమాట. కాబట్టి అప్పుడైతే ఇలా చేశారు, కంటికి కన్ను పంటికి పళ్ళు అనే రీతిగా ఆ రోజునాడు మీరు ఉన్నారు. కానీ ఇప్పుడు నేను మీతో చెప్పున్నదేమనగా, దుష్టులైన వారిని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఇక్కడ ఈ మాటలో ఉన్నటువంటి గూఢార్థము ఏమి ఏమిటి అనగా, క్రైస్తవుడు అనబడిన వారు, దేవునిని తమ సొంత రక్షకునిగా అంగీకరించిన వారు ఎప్పుడు కూడా తమ్మును తాము తగ్గించుకునవలనని ఆయన ఆశపడుతూ ఉన్నారు. నేను యేసు యేసుక్రీస్తుని నమ్మాను, నాలో ఆయన యొక్క క్రియలు కనబడకపోతే అది దుష్టునికి ఎంత మాత్రమును కూడా ఇష్టముండదు. కాబట్టి దుష్ట హృదయం కలిగినటువంటి వాడికి సత్యమైన మాటలు, మంచి మాటలు రుచింపవండి. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, దుష్టిని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. దేవుని పిల్లలరా, ఆనాడు మన రా మన భారతదేశమును బ్రిటిష్ వారు పాలిస్తూ ఉన్నప్పుడు ఆ తిరుగుబాటులు, అనేకమైనటువంటి తిరుగుబాటులు వారిని ఎదిరించడానికి మనం మన పూర్వీకులైనటువంటి స్వాతంత్ర సమరయోధులు చేశారు. కానీ వారిని ఎంత ఎదిరించినా వారికి ఉన్నటువంటి ఆర్థి ధనబలంతోనూ అంగబలంతోనూ మనలను అణిచివేస్తూ వచ్చారు. ఎందుచేతనంటే అప్పుడు మనము అభివృద్ధి చెందలేదు, మనము అనాగరికులుగా ఉన్నాము, వారికి బానిసలుగా ఉన్నాము. అయితే ఎప్పుడైతే వారు మనలను, మన ప్రజలను, మన దేశ ప్రజలను వారు బానిసలుగా చేసి మనలను వారికి తొత్తులుగా చేసుకున్నారో వారిని ఎదిరించుటకు కత్తితోనో లేదా ఆయుధములతోనో వారిని ఎదిరించలే ఎదిరించలేం. కాబట్టి ఆనాడు స్వతంత్ర సమరయోధులుగా, దేశ నాయకులుగా పిలువబడినటువంటి మహాత్మా గాంధీ గారు కూడా ఈ వాక్యమును, ఆయన బైబిల్ గ్రంథమును పఠనం చేసి బైబిల్ గ్రంథములో రాయబడినటువంటి ఈ మాటను, యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పినటువంటి ఈ మాటను ఆయన పలుమార్లు దాన్ని చదవడం ద్వారా ఆయన తెలుసుకున్నటువంటిది ఏంటో తెలుసా? దుష్టులు, మన ఎదుట ఉన్నవారు దుష్టులని తెలిసినప్పుడు వారిని ఆయుధములతో కాక మన యొక్క తగ్గింపు చేత మనకి ఏమి కావాలో వారికి మనం వారికి చూపించినట్లయితే దాని ద్వారా వారిని జయించవచ్చినటువంటి విషయాన్ని తెలుసుకొని ఆయన కూడా అంటాడు కదా, నిన్ను కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప కూడా చూపించు అనేటువంటి నినాదాన్ని గాంధీ గారు ఈ బైబిల్ గ్రంథంలో నుండి తీసుకోవడం జరిగిందండి. చాలామంది దేవుని ఎరిగినటువంటి పిల్లలకి ఈ విషయం తెలియదు. నిన్ను కుడి చెంప మీద కొట్టువానికి నీ ఎడమ చెంప కూడా ఇవ్వు అని గాంధీ గారు ఆ రోజున ఆ నినాదాన్ని దేని ద్వారా తీసుకున్నారు అంటే బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్పినటువంటి ఈ మాట ద్వారా. కాబట్టి ఎప్పుడైతే మనము మన శత్రువులు దుష్టులు, వారు చెప్పినటువంటి మాటలు వారు అంగీకరించరు. వారు బలవంతులు, ఆర్థికంగాను అంగబలంతోనూ ఉన్నటువంటి వారు అని మనకు తెలిసినప్పుడు మనలను మనం హెచ్చించుకొనకుండా దేవుని యొక్క పిల్లలమని మనం ఇతరులకు కనబడాలి అంటే మనలను మనము తగ్గించుకోవాలని దేవుడు ఈ రోజున మనకు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి నీ చుట్టుపట్ల ఉన్నవారు, నీకు పొరుగువారు ఎవరైనా ఒకవేళ నీ పట్ల ఆ రీతిగా ప్రవర్తిస్తూ ఉంటే నీవు నిన్ను నీవు తగ్గించుకుని నీలో దేవుని క్రియలు కనబడినట్లుగా మనలను మనము కనపరుచుకోవాలని దేవుడు చెప్తా ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, మనము వాక్య భాగముల నుండి మనము ఆలోచన చేస్తే విలాప వాక్యములు మూడు ముప్పైలో అంటాడు కదా, అతడు తన్ను కొట్టువాని తట్టు తన చెంపను త్రిప్పవలెను, అతడు నిందతో నింపబడవలెను. ఎవరండి? దేవునిని ఎవరైతే అంగీకరిస్తారో, దేవుని యొక్క ఆజ్ఞలను పాటించినటువంటి వారు ఎవరైతే తమలను తమను కొడతారో వారి తట్టు తన చెంపను త్రిప్పాలి, అతడు నిందతో నింపబడాలి. అప్పుడు పరలోకమందున్న తండ్రి అతనిని హెచ్చిస్తాడు. అంటే ప్రతిదానికి కూడా మనం ఎలాగనే ఉండాలని కాదండి. ఎప్పుడైతే మనము దేవునిలో నిలిచి ఉంటామో ఆ తగ్గింపు మనసు అనేది మనకు వస్తుంది. కాబట్టి ఒకటవ కొరింథీ ఆరో అధ్యాయము ఏడవ వచనంలో అంటాడు కదా పౌలు గారు కొరింథీ సంఘానికి పత్రిక రాస్తూ అంటారు కదా, ఒకని మీద ఒకడు వ్యాజ్యమాడుట మీలో ఇప్పటికే కేవలము లోపము, అంతకంటే అన్యాయము సహించుట మేలు కాదా? దానికంటే మీ సొత్తులను అపహరింపబడనిచ్చుట మేలు కాదా అని కొరింథీ సంఘానికి పౌలు భక్తుడు రాస్తూ అంటాడు. మీ మీద వ్యాజ్యము ఎవడైనా ఒకడు ఆడుతుంటే ఒకని మీద ఒకడు వ్యాజ్యమాడుట మీలో ఇప్పటికే కేవలం లోపం. కాబట్టి ఒకని మీద ఒకడు వ్యాజ్యమాడటం మానాలి. క్రైస్తవుడు అనబడిన వాడు ఈ రీతిగా ఉండకూడదని పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి రాస్తూ అంటున్నాడు. అలాగే యెషయా గ్రంథము యాభైవ అధ్యాయము ఆరో వచనంలో అంటారు కదా, యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ప్రవచన వాక్యముగా చెప్పబడినటువంటి మాటను మనం ఇక్కడ చూడవచ్చండి. యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువకు అప్పగించినప్పుడు ఆయన కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరుకువేయి వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మివేయు వారికి అవమానపరచు వారికి నా ముఖము దాచుకొనలేదు అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంత తగ్గించుకున్నారండి. ఈ లోకంలో ఉన్నటువంటి పాపులమైన మన కొరకు ఆయన పరలోకం నుండి మనుష్య రూపిగా ఈ లోకానికి వచ్చి మానవ రూపిగా ఏ రీతిగా మనం జీవించాలో రెండున్నర సంవత్సరాలు మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో ఆయన సువార్త ప్రకటన చేశారండి. ముప్పై సంవత్సరాలు తమ తల్లిదండ్రులుగా పిలువబడిన వారికి విధేయుడిగా ఉన్నారు. ఏ రీతిగా పిల్లలు తమ తల్లిదండ్రులకు లోబడాలో ఆయన జీవించి మూడున్నర సంవత్సరాలలో ఆయన ఈ భూమిలోకానికి వచ్చినటువంటి ఆ యొక్క ఉద్దేశాన్ని, ధర్మశాస్త్రమును నెరవేర్చుటకు ఆయన ఎంతో కష్టపడ్డారు. ఎన్నో మాదిరికరమైనటువంటి విషయాలు మనకు ఆయన తెలియచేశారండి. యేసయ్య మాటలను పెడచెవిన పెడుతున్నటువంటి ఇంకను అనేక మంది దుష్టులు ఈ లోకంలో ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు వారి మాట వారికి ఇష్టం ఉండటం లేదు. ఎందుచేతనో చెప్పనంటారా? ఈ దుష్ ఈ లోకాధికారి అయిన దుష్టుడు, అపవాది అయిన సాతాను వారికి గ్రుడ్డితనం కలుగు చేశాడండి. వారి వారి జ్ఞానాన్ని వాడు ఎత్తుకుని పోయాడు. కేవలము వారు పితరులు చెప్పినటువంటి వ్యర్థమైనటువంటి వాటికి, వ్యర్థమైన వాటిని ఆచారం అనేటువంటి దానిని వారి వారి హృదయాల్లో పులిమేశారండి. చిన్నప్పటి నుండి వారు దేనినైతే అనుసరించారో అదే సత్యమని వారు అజ్ఞానంతో ఉంటున్నారు. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, అలాంటి వారు యేసయ్యనే వదలలేదండి. యేసయ్యను సిలువకు అప్పగించారు. అప్పగించి ఆయనను అనేక చిత్రహింసలకు గురి చేసినప్పుడు యేసయ్య ఎంత తగ్గించుకున్నారండి. ఆయన సాక్షాత్తు దేవుని కుమారుడు కదా. ఆయన తలుచుకుంటే పరలోక సైన్య సమూహము ఆయన యొద్దకు వచ్చి ఆనాటి ప్రజలతో యుద్ధం చేయలేరా? కానీ దేవుడు ఆ సైన్యమును, ఆయన యొక్క అధికారాన్ని వాడుకున్నాడండి? లేదండి. ఎందుకంటే ఆయన సర్వ మానవాళి కొరకు తన పాపమును, మన ఆ సర్వ మానవాళి పాపముల కొరకు తన స్వరం సొంత రక్తమును సొంత రక్తమును దారపోయుటకు ఆయన ఈ లోకానికి వచ్చారండి. అది ఈ లోకమంతా గ్రహించాలి. ఎవరండి మనుష్యుల కొరకు, ఈ లోకములో ఉన్నటువంటి పాపుల కొరకు, చెడిపోయిన వారి కొరకు, అంధకార సంబంధమైన క్రియల చేత నింపబడిన వారి కొరకు ఎవరండి ప్రాణం పెట్టిన వారు ఎవరైనా ఉన్నారా? ఈ ప్రపంచంలో కాదు, ఈ భూమ ఈ భూమండలం మీద ఎవరైనా ఉన్నారా? ఏ నామమైనా ఎవరి కొరకైనా తన ప్రాణాన్ని పెట్టాను, వారిని రక్షించుట కొరకే అని ఎవరైనా చెప్పగలిగారా? కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారేనండి. ఏ గ్రంథంలో కూడా ఏ ఏ గ్రంథంలో కూడా నాయన మనుష్య కొరకు, మనుష్యుల కొరకు, వారి పాపముల కొరకు తన ప్రాణాన్ని పెట్టిన వాడు ఎవరైనా ఉన్నారు అంటే అది యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక్కరేనండి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు క్రైస్తవుడిగా లేవా? క్రైస్తవుడు అంటే తగ్గింపు కలిగినటువంటి వాడు, తగ్గింపు మనస్సు కలిగినటువంటి వాడు. క్రైస్తవుడు కొట్లాట్లకు వెళ్ళడండి. క్రైస్తవుడు దెబ్బలాట్లకు వెళ్ళడు. క్రైస్తవుడు పొరుగువాని మీద వ్యాజ్యాలు వేయడు. ఎందుకంటే క్రైస్తవుడు అంటే క్రీస్తును కలిగిన వాడు. క్రీస్తును కలిగిన వాడు ఎవరు కూడా తన పొరుగువారిని ప్రేమిస్తారే తప్ప, తనకు తన శత్రువులను ప్రేమిస్తారే తప్ప ఎవరి మీదనూ వారు వ్యాజ్యమాడరండి. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, నీవు యేసయ్యను కలిగి ఉన్నావా? యేసయ్యను కలిగి ఉంటే యేసుక్రీస్తు క్రియలు నీలో కనిపించాలి. నీలో ఆ తగ్గింపు మనసు కావాలి. యేసుక్రీస్తు ప్రభుల వారే చెప్పారు కదా, కొట్టువారికి నా వీపును అప్పగించి తిని, వెంట్రుకలు పెరికివేయి వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్మివేయి వారికి అవమానపరిచే వారికి నా ముఖం దాచుకోలేదని దేవుడే అంత తగ్గింపు కలిగి ఉంటే ఆ యేసయ్యలో రక్షణ పొందినటువంటి నీవు ఎందుకని ఆ ఆ విషయాలను నువ్వు ఆలోచించవు? పైకి భక్తిపరుడిగా ఉంటూ లోకంలో జీవిస్తూ ఉన్నావా? దేవుడు నీతోనే చెప్తూ ఉన్నాడు, ఈ రోజైనా నీవు ఆయనను కలిగి ఉండాలని ఆశపడితే గనక, ఒకవేళ యేసుక్రీస్తు ప్రభుల వారు నీకు అసలు ఆయన గురించి, ఆయన జీవితం గురించి తెలియనప్పుడు నీవు బైబిల్ గ్రంథమును చదువుట ద్వారా ఆయన జీవితం ఏమిటో, ఆయన దేవుడిగా ఎందుకు పిలువబడుతున్నారో, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అనేకమైన కోట్ల మంది ప్రజలు యేసయ్యను నమ్మటానికి కారణం ఏమిటో నీకు తెలుస్తూ ఉంది. కేవలము నీ తల్లిదండ్రులు చెప్పిన ఆచారబద్ధమైనటువంటి విషయాల మీద నీవు దృష్టి ఉంచక, చదువుకున్న నీవు, జ్ఞానవంతుడివైన నీవు, అజ్ఞానివి కానిటువంటి నీవు సత్యమును గ్రహించాలని ఈరోజు దేవుడు నీతో చెప్తా ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, లేవీకాండము పంతొమ్మిది పద్దెనిమిదిలో అంటారు కదా, కీడుకు ప్రతి కీడు చేయకూడదు, నీ ప్రజల మీద కోపముంచుకొనక నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెను. ఇది దేవుడైన యెహోవా ఇశ్రాయేలు జనాంగములకు ఇచ్చినటువంటి కట్టడండి. కీడుకు ప్రతి కీడు ఎవ్వరూ చేయకూడదు, నీ ప్రజల మీద కోపముంచుకొనక నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపాలి. కాబట్టి ఈ రోజున ఈ ఆజ్ఞలను పాటించాలని దేవుడు చెప్తే ఆజ్ఞాతిక్రమం చేస్తూ ఇప్పటికీ దేవునిలో ఉండకుండా దేవుని ప్రజలైనటువంటి వారు, దేవుని ప్రజలు కాని వారు కూడా మిళితమైపోయి ఒకరితో ఒకరు వ్యాజ్యమాడుకుంటూ, ఒకరి మీద ఒకరు కొండెములు చెప్పుకుంటూ, ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుంటూ ఈ లోకంలో అజ్ఞానంగా బ్రతుకుచూ ఉండగా దేవుడు అడుగుతూ ఉన్నాడు కదా. ఈ రోజున దేవుడు నీతో చెప్తూ ఉన్నాడు, నీవు దేవుని యొక్క మార్గములను తప్పి తిరగకుండా ఆయన మార్గంలో నీవు ఉండాలని. ఒకవేళ నీవు ఆయనలో జీవించాలని ఆశపడితే గనక ఎలాంటి తగ్గింపు మనసు నీకు ఉండాలని దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి అంటున్నాడు. మొదటి పేతురు మూడవ అధ్యాయము తొమ్మిదవ వాక్యములో పేతురు భక్తుడు అంటున్నాడు కదా, ఆశీర్వాదమునకు వారసులవుటకు మనం పిలువబడ్డాం కాబట్టి కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చేయక దీవించండి. ఈరోజు మనము సువార్త పనికి వెళుతున్నటువంటి సేవకులను, ఆయన నమ్మినటువంటి బిడ్డలను ఈరోజు ఎంతోమంది మత ఉన్మాదముతో ఎంతో వేదనలకు గురి చేస్తున్నారు.
వారి నోటికి పట్టనటువంటి మాటలతో వారిని హేళన చేస్తూ అనేక రకాలుగా దూషిస్తూ ఉన్నారు. కానీ ఎక్కడైనా క్రైస్తవుడు అనబడిన వారు ఎవరినైనా దూషించినట్లుగా మనం చూసామా? వారు చేస్తున్నటువంటి సువార్త పనిని అడ్డుకు అడ్డకు అడ్డగించుకుంటున్నప్పుడు, అడ్డగిస్తూ ఉన్నప్పుడు వారికి ప్రేమతో సమాధానం చెప్తున్నారు తప్ప ఎవరి మీదైనా దాడి చేసినట్లుగా మనం చూస్తున్నామండి. కేవలం సువార్త పని చేస్తున్న వారి మీదనే దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు దుష్టుడైన అపవాది కొందరిని పట్టి పీడిస్తూ వారిని ఈ లోక ఆచారాలతో, మత ఉన్మాదముతో వారిని పట్టి పీడిస్తూ ఉండగా అట్టి వారిని రక్షణలోకి నడిపించాలని, సత్యాన్ని తెలుసుకోవాలని సువార్త పనిలో దేవుడు కొంతమందిని వాడుకుంటూ ఉంటుంటే, కొంతమంది అపవాదికి అపవాది చేత మరులు కొల్పబడిన వారై, అపవాది తంత్రముల చేత వారు పట్టబడిన వారై అనేక సువార్త పనులకు ఆటంకములుగా మారి వారి జీవితాన్ని చీకటిమయం చేసుకుంటూ ఉన్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజైనా దేవుడు చెప్పినటువంటి మాటలు, దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారి నోటి నుండి వచ్చినటువంటి ప్రతి మాట సత్యమండి. అది నీవు ఎప్పుడు తెలుసుకుంటావో తెలుసా? ఆయన చెప్పిన మాటలను నీవు చదివినప్పుడు, ఒకవేళ ఎవరైనా చెప్తే విన్నప్పుడు. కాబట్టి ఒకవేళ యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎరిగినటువంటి నీవు ఈ మాటలు వింటున్నావా? అయితే దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన వాక్యమును చదువు, ఆయన వాక్యమును బోధిస్తూ ఉండగా విను. వినుట వలన నీకు విశ్వాసము వస్తుంది. కాబట్టి నీ హృదయంలో ఉన్నటువంటి చెడ్డ తలంపులన్నిటినీ తీసివేసి ఈ రోజున యేసుక్రీస్తు ప్రభుల వారిని సొంత రక్షకునిగా అంగీకరించాలని ఆశపడితే గనక దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియ దేవుని పిల్లలారా, ఎవరైనా ఒకవేళ తగ్గింపు మనసు లేకుండా కీడుకు ప్రతి కీడు చేయాలనేటువంటి ఆలోచన కలిగి ఉంటే గనక దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి అలాంటి పరిస్థితులన్నిటి నుండి నన్ను విడిపించయ్యా అని యేసయ్యను ఒక్కసారి వేడుకుంటే ఆయన నీ ప్రతి అవసరమును తీర్చి నీలో ఉన్న ప్రతి దోషమును తీసివేసి ఆయన కుమారునిగా కుమార్తెనిగా నిన్ను స్వీకరించుటకు ఆయన సిద్ధపడుచు ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాలమున ఈ మాటలు వింటున్న నీవు ఒకవేళ క్రైస్తవుడవా? క్రైస్తవుడు అయితే నిన్ను నీవు తగ్గించుకొని ఇతరులకు దేవుని నెరిగినటువంటి వారికి మాదిరిగా నీ జీవితమును మార్చుకో. ఒకవేళ నీవు క్రైస్తవేతరుడువా, అన్యుడిగా ఉన్నావా, దేవుని నెరిగినటువంటి వాడిగా ఉన్నావా? అయితే దేవునిని నీవు ఈరోజే తెలుసుకో. నిజ దేవుడు ఎవరో, సత్యమైన సత్యమైన వాక్యము అంటే ఏమిటో, వాక్యము ద్వారా చెప్పబడినటువంటి ప్రతి మాట సత్యమా కాదని నీవు జ్ఞానవంతుడవైతే దానిని చదివి బోధిస్తున్నప్పుడు విని నేర్చుకోమని దేవుని పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దామా?
పరలోకమందున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన దేవా, సత్యవంతుడా, సజీవుడా, పునరుత్థానుడైన దేవా, నీకు స్తోత్రాలు. ఈ లోకములో మమ్మలను సన్మార్గములో నడుపుటకు పరలోకమును విడిచి ఈ లోకానికి వచ్చినటువంటి ఏకైక దేవుడవు నాయన. అయా, నీ యందు విశ్వాసముంచిన వారు ఏ రీతిగా ఈ లోకములో జీవించాలో అయా మీరు ఈ రోజున మాకు మరలా తెలియపరిచారు. మరలా మరలా మీరు మాకు అనేక మాటల ద్వారా, అనేక వాక్యాల ద్వారా మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు నాయన. ఈ సత్యవాక్కులను వినకుండా అయా దుష్టుడైన అపవాదినైనా ఇదిగో ఈరోజు మనుష్యుల యొక్క హృదయాలను బట్టి అయా నీ మాటలు వారి హృదయంలోనికి వెళ్లకుండా అడ్డగిస్తూ ఉన్నాడు నాయన. అయా వినగలిగిన చెవులు కలిగి ఉండి కూడా వినకుండా నీ మాటలను నాయన వారు పెడచెవిన పెట్టినట్లుగా వాడు చేస్తూ ఉన్నాడు. అపవాదిని ఎదిరించేటువంటి శక్తిని ఇదిగో ఈ రోజున నీ బిడ్డలైన వారు నాయన పొందుకున్నటకు సహాయము దయచేయండి. అయా నీ నామమెరుగక నీ సువార్త పనిలో అడ్డగిస్తూ ఉన్నటువంటి వారిని అజ్ఞానము చేత, ఆచారాల చేతనైనా ఇదిగో తండ్రి వ్యర్థమైన వాటిలో ఎందు మనస్సుంచి అయా నీ సువార్త పనికి ఆటంకములుగా ఉన్నటువంటి వారితో మీరు మాట్లాడండి, వారి ఆత్మలను రక్షించండి నాయన. ఇదిగో నీ సువార్త పనికి ఎక్కడైతే అడ్డుగా ఉందో అక్కడ నీ మార్గమును సుగమం చేయమని, అక్కడ ఉన్నటువంటి అడ్డు గోడలన్నిటినీ తొలగించమని, అంతటను అందరూ మారు మనస్సు పొందవలనని మీరు కోరుకున్నటువంటి ఆ మార్గంలోనికి అందరూ రావాలని అయా ఎందరైతే నాయన నిస్వార్థముగా నీ సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు అటువంటి వారందరికీ నీ కృప తోడుగా ఉంచండి నాయన. నీ దూతల కాపుదల ఉంచండి. దుష్టుని యొక్క నైనా పన్నాగముల నుండి అయా ఇదిగో తండ్రి కీడుకు ప్రతి కీడు చేయకుండా నాయన వారు నైనా ఎంతో నైనా తగ్గించుకుని నీ సువార్త పని చేస్తూ ఉండగా అలాంటి వారితో మీరు ఉండండి నాయన. అలాంటి బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. సువార్త పనికి అడ్డుపడుతున్న వారితో మీరు మాట్లాడమని వారి ఆత్మలు రక్షించండి. అయా వారికి వారికి తెలియక చేస్తున్నటువంటి ఆ పనులను అయినా వారు మానివేసి సువార్త పనిలో వారిని కూడా ఒక పనిముట్లుగా వాడుకునమని అడుగుచున్నాను. ఎవరైతే తండ్రి కీడుకు ప్రతి కీడు చేయాలని ఆలోచన కలిగి ఉన్నారు అట్టి ఆలోచనను విడిచిపెట్టి అయా నీ సత్యమైన మార్గంలోనికి రావాలని ఆశపడుతూ ఉండగా అయా నీవే వారిని నీ సత్యంలోనికి నడిపించుకునమని, అందరినీ అంతటను మారు మనసు పొంది నీ మార్గంలో నడిచేటువంటి భాగ్యము నాయనా ఇదిగో ఈ రోజున అందరికీ మా అందరికీ అనుగ్రహించమని, ఈరోజు మేము చేయు పనులన్నిటి మీద నీ కనుదృష్టి ఉంచి అయా మా ప్రయాణములలో అయా మా పనులలో సహాయమును అనుగ్రహించి నీవే మహిమా ఘనత ప్రభావములు పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen.